జై కుర్మ, జై జై కుర్మ. కుర్మల ఐక్యత వర్ధిల్లాలి. కుల సోదరులకు శతకోటి శరణార్థులు తెలియజేస్తూ, మరి ఎన్నో రోజులుగా కులం ఐక్యతగా ఉండాలి, ఇలా మన హక్కులు సాధ్యం కావాలంటే మనకు రిజర్వేషన్ పరంగా కానీ, మనకు గుర్తింపు పరంగా కానీ, మన గొర్రెల కాపరుల గోసలు అయితేంది, ఒగ్గు కథ కళాకారుల యొక్క గౌరవ వేతనాలు అయితేంది, ఇలా అన్నింటి విషయంలో కూడా అడిగేటోడు లేక మనకు హక్కులు సాధ్యం అవడం లేదు. దీనికి ముఖ్య కారణం మన ఐక్యత లోపం. అంటే మనం మన కులపోడంటే గౌరవించుకోవడం లేదు, మన కులపోడంటే మనం సన్మానించుకోవడం లేదు, మన కులపోన్ని మనమే కించపరుచుకుంటున్నాం. మనకు వేరే బయట వ్యక్తులు బంగారాలలాగా కనబడుతుర్రు, మన కులపోడేమో వట్టి తుప్పు పట్టిన ఐరన్ లెక్క కనబడుతున్నాడు. కాదు సోదరా, అసలు బంగారం మన కులపోడే. ఎందుకంటే వేల సంవత్సరాలుగా మన కురుమ కులంతోటే, మన కులపోనితోటే చేదోడు వాదోడుగా సహకారాలు తీసుకొని ఇంత దూరం హక్కుల పరంగా కానీ మనం ఏ విధంగానైనా బ్రతికినామంటే, ఇంత దూరం ఈ సంఘంలో, సమాజంలో ఇంత దూరం ఈ విధంగా ఉన్నామంటే మొదటగా మన కులపోనికే మనం శరణార్థి తెలియజేయాలి. అడవిలో గొర్రెలు కాసేటప్పుడు ఒక మంద ఇంకో మంద సహకారంతో ఇలా అనేక క్రూర మృగాల బారి నుండి మన కులపోని సహకారం తీసుకొని మనం బయటపడ్డామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా మనకు తెలిసిన విద్య ఉన్ని గొంగడి, ఇలా గొర్రె బూరు తీసి గొంగడి తయారు చేసే నేర్పు మనకు వేల సంవత్సరాలుగా మనకు కొట్టిన పిండి. ఎంత కష్టమైనా ఎక్కడ ఉన్ని ఉందన్నా, ఎక్కడ గొర్రె ఉందన్నా ఆ గొర్రె దగ్గరికి వెళ్ళి గొర్రె బూరు తీసుకొని, గొర్రె బంగారం అని, గొర్రె బూరే మనకు సింగారం అని చెప్పి తీసుకొని వచ్చి ఇలా గొంగడి నేసి ఇలా మనం ప్రపంచానికి ఒక గొప్ప వస్త్రాన్ని తయారు చేసి అందించినామనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి సోదరులారా, కులమే బంగారం, కులమే సింగారం.
వనమిడిచిన కోతి బ్రతకదు, కులమిడిచిన మనిషి బ్రతకడు ఈ భారతదేశంలో. భారతదేశంలో అనేక కులాలు, అనాదిగా కులాలతోటి ముడిపడి ఉంది మన జీవితం, మన హక్కులు, మన బ్రతుకు, మన పండుగలు, మన కష్టాలు అన్నీ కూడా ఈ కులంతోటే ముడిపడి ఉన్నాయి. మొదటగా కులంతో ఐక్యమైదాం, ఆ తర్వాత సమాజంతో ఐక్యమై సమసమాజ నిర్మాణానికి చేయూతనిచ్చుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ఈ వాట్సాప్లలో పిచ్చోళ్ళ లెక్క మేము రోజు ఏదో ఒకటి పెడుతూనే ఉన్నాం. ఎవరన్నా ఒక్కరు మారకపోతారా? మా కులపోడు మాకు సహాయంగా నిలబడి హక్కుల కోసం పోరాటం చేయకపోతాడా అని. ఈరోజు నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. మీరు రోజు మీటింగ్లోకి రావాల్సిన అవసరం లేదు, మీరు వాట్సాప్లలో మెసేజ్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మేము చెప్పేది మాత్రం ఒకటే, మేము చెప్పేది మాత్రం నమ్మండి, ఇది అక్షరాల నిజం. మేము చెప్పింది నమ్మండి. మీ మెదళ్ళ లోపల ఇది వీళ్ళు చెప్పేది మా కోసమే అని చెప్పి, వీళ్ళు చెప్పేది మా పిల్లల భవిష్యత్తు కోసమే అని చెప్పి, వీరు మాట్లాడేది మా కోసమే అని చెప్పి మీరు నమ్మినట్లయితే మీరు రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు మీటింగ్లో రావాల్సిన అవసరం లేదు, మీరు టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము ఏదైతే కులపరంగా జరుగుతున్న అన్యాయాలను, కురుమ కులానికి గుర్తింపు విషయంలో జరిగిన అన్యాయాలను, ఇలా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అన్యాయాలను మేము చెప్పేటప్పుడు నమ్మండి, అంతే. ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి. కుల సోదరులకు శరణార్థులు తెలియజేస్తూ, కులం ఇలా కులంతోటి పెళ్ళిళ్ళు, కులంతోటి పండుగలు, కులంతోటి ఇలా అన్నీ ముడిపడి ఉన్నాయి. మన రిజర్వేషన్ పరంగా మనం కోల్పోయిన హక్కులను సాధించుకోవాలంటే కులంతో కలిసి నడవకపోతే ఈ హక్కులు సాధ్యం కావు సోదర. దయచేసి మేము చెప్పింది నమ్మండి. పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా మీరు సమయం కేటాయించాల్సిన అవసరం లేదు, హైదరాబాదు అక్కడికి ఇక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. మా లెక్క మీరు టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పి సందర్భంగా కుల సోదరులకు శరణార్థి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కుర్మ, జై జై కుర్మ, కుర్మల ఐక్యత వర్ధిల్లాలి.